చదువు సంస్కారం కథ. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. తన్మయి ఆరో తరగతి చదువుతోంది. బాగా తెలివైన పిల్ల. తండ్రి కళ్యాణ్, తల్లి మహతి. తల్లిదండ్రులిద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఇద్దరూ ఐఐటీల్లో చదివి వచ్చిన వాళ్లే. ఇద్దరికీ చదువు అంటే ప్రాణం. పిల్లకు చిన్నప్పటి నుండి ఎలాంటి కోచింగ్ ఇవ్వాలి, ఏ ఇన్స్టిట్యూషన్లో అయితే మంచి ర్యాంక్ వస్తుంది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు భార్యాభర్తలు. కళ్యాణ్ తల్లి సుమిత్ర ఇంట్లో ఉండి పాపను చూసుకుంటూ ఉంటుంది. పాప కూడా చదువు పట్ల చాలా శ్రద్ధ ఎక్కువ. తన్మయి స్కూల్లో ఎవరి పక్కన కూర్చోవాలి, ఎవరితో మాట్లాడాలి అన్న విషయం కూడా మహతి కూతురికి ఫీడ్ చేస్తూ ఉంటుంది. కాస్త తక్కువ ర్యాంక్ వచ్చేవాళ్లతో స్నేహం చేయకూడదు. మొద్దు మొహాలతో కనుక ఆటాడుతూ ఉంటే క్రమక్రమంగా వాళ్లలాగే మనం కూడా పనికిమాలిన వాళ్ళలాగా అయిపోతాం. నీతో మాట్లాడే పిల్లలు చదువులో ఎలా ఉన్నారో గమనించుకో. నీకంటే తెలివైన వాళ్లతో స్నేహం వల్ల నీకు బోలెడు విషయాలు తెలుస్తాయి. టైం వృధా చేసుకోకుండా ఎలా మంచి ర్యాంక్ తెచ్చుకోవాలో ఆలోచించు అంటూ బోధ చేస్తూ ఉంటుంది. చిన్నపిల్ల తన్మయి తల్లి చెప్పినట్లే వింటూ మంచి ర్యాంక్ తెచ్చుకోవడానికి ఎప్పుడూ తాపత్రయపడుతూ ఉండేది. సుమిత్రకు ఇదంతా కాస్త చిత్రంగా ఉండేది. తమ పిల్లలకు భర్త కానీ తను కానీ ఇలా చెప్పినట్లు గుర్తులేదు. దురలవాట్లు చేసుకోవద్దని, జాగ్రత్తగా ఉండమని, క్యారెక్టర్ ముఖ్యమని చెప్పినట్లు గుర్తు. ఈ తరం వాళ్లకు ఇంకా విపరీతపు భయాలు ఎక్కువగా ఉన్నాయనుకునేది సుమిత్ర. ఆ మాట కోడలతో ఒక్కొక్కసారి చెప్పేది కూడా. నిజమే అత్తయ్య, డ్రగ్స్ రాజ్యమేలుతున్న ఈ కాలంలో పిల్లలకు తగు మాత్రం జాగ్రత్తలు చెప్పకపోతే ఎలాగా? పైగా కాంపిటేటివ్ యుగం, ర్యాంక్ తక్కువ వస్తే ఉద్యోగాలు రావడం చాలా కష్టం. ఇప్పటి నుండి పునాది గట్టిగా వేసుకుంటూ పోవాలి అంది. అలా అని మహతి చెప్పినా కూడా సుమిత్రకు అసంతృప్తిగా ఉండేది. అచ్చుల్లో లక్కపోసి లక్క బొమ్మలు చేసేవాళ్ళు చిన్నప్పుడు. అలా పిల్లల్ని తాము అనుకున్న లక్క బొమ్మల్లాగా పెంచితే పిల్లలకు సహజంగా ఉండవలసిన హృదయ స్పందన ఉంటుందా? వాళ్ళు షోకేసుల్లో బొమ్మల్లాగా తయారవరు. వాళ్లలో బుద్ధి వికాసం ఎలా ఉంటుంది? కేవలం చదువులు ర్యాంకులు చూసుకుంటూ తర్వాత భుక్తి కోసం మంచి ఉద్యోగం సంపాదించడమైతే వస్తుంది. కానీ జీవితానికి ముఖ్యమైన విలువల సంగతి ఏమిటి? సంఘ మర్యాదలు ఎలా తెలుస్తాయి? అలా ఆలోచిస్తూ సుమిత్ర తనలో తాను మదనపడసాగింది. ఆ రోజు తన్మయి స్కూల్ నుండి ఇంటికి వచ్చింది. స్కూల్లో జరిగిన విషయాలన్నీ బామ్మతో పూసిగుచ్చినట్లు చెప్పడం తన్మయికి అలవాటు. సుమిత్ర కూడా పాప పక్కన కూర్చొని ఉత్సాహంగా వింటూ ఉంది. ఈరోజు మా క్లాస్మేట్ ఆర్య ఆడుకుంటూ గ్రౌండ్లో పడిపోయాడు బామ్మ అంది తన్మయి. అయ్యో, ఎవరైనా వెళ్ళి లేపారా మరి?
వాడే లేచాడు. కానీ వాడి కాలికి దెబ్బ తగిలింది. వాడి వాటర్ బాటిల్లో నీళ్లు అయిపోయాయి. మా దగ్గరకొచ్చి మంచినీళ్ళు అడిగాడు. నీ బాటిల్లో నీళ్లు ఇచ్చావా మరి? అడిగింది సుమిత్ర. తల అడ్డంగా ఊపింది తన్మయి. ఎందుకని? నీ బాటిల్లో నీళ్లు అయిపోయాయా? లేదు బామ్మ, వాడు సరిగ్గా చదవడు. వాడితో మేం మాట్లాడం. వాడు మా ఫ్రెండ్ కాదు కదా, ఎలా వాటర్ ఇస్తాను? నిర్ఘాంతపోయింది సుమిత్ర. ఇదేమిటి వివక్ష? తన చిన్నప్పుడు గ్రామాల్లో అస్పృశ్యత ఉండేది. తర్వాత తర్వాత ఆ దురాచారం పోయింది. కానీ ఈ చదువు దురాచారం ఏమిటి? పిల్లకు ఇప్పుడే చెప్పాలి, లేకపోతే ఇలాగే పెరిగితే తన్మయి చాలా నష్టపోతుంది. పాపను పక్కన కూర్చోబెట్టుకుంది సుమిత్ర. నువ్వు చేసింది ఎంత తప్పో తెలుసా బంగారు? చదువు, డబ్బు, పెద్ద ఉద్యోగం ఇవన్నీ ఉన్నవాళ్ళు మాత్రమే గొప్పవాళ్ళు అనుకోవడం చాలా తప్పు. నువ్వు నీ దగ్గర ఉన్న డబ్బుతో ఒక ఇల్లు కట్టాలనుకున్నావనుకో, నువ్వే కట్టుకోగలవా చెప్పు? తల అడ్డంగా ఊపింది తన్మయి. ఇల్లు కట్టాలంటే ఎవరెవరు కావాలి? ఆలోచించింది తన్మయి. కార్పెంటర్, తాపీ మేస్త్రి, ఇంకా కూలీవాళ్ళు, ఇటుకలు మోసేవాళ్ళు, ఇంకా ఇంకా ఆర్కిటెక్చర్, ఐరన్ పనిచేసేవాళ్ళు చాలామంది కావాలి. అవునా? అవును బామ్మ. నీకు గౌన్లు కావాలంటే ఎవరు కావాలి? టైలర్ కావాలి చటుక్కున చెప్పింది తన్మయి. టైలర్ మాత్రమేనా? నీది కాటన్ గౌను అయితే పత్తి పండించే వాళ్ళ దగ్గర నుండి లెక్కవెయ్యి. తన్మయి ఆలోచించింది. అమ్మో, చాలామంది కావాలి బామ్మ నవ్వింది సుమిత్ర. వీళ్ళందరూ బాగా చదువుకున్న వాళ్ళేనా? యావరేజ్గా చదివిన వాళ్ళున్నారా? అసలు వీళ్ళు ఏం చదివి ఇన్ని పనులు చేస్తున్నారు? బామ్మ ప్రశ్నకు జవాబేమిటో తెలియలేదు తన్మయికి. మౌనంగా ఉంది. మన చుట్టుపక్కల మనకు సహాయం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒకరికొకరం అంటూ ఈ సొసైటీలో పనులు చేసుకుంటూ జీవిస్తున్నాం కదా. నువ్వు పెద్దయ్యాక మంచి ఉద్యోగం చేసి నీ ప్రతిభతో దేశానికి ఉపయోగపడతావు. అలాగే నీ క్లాస్మేట్ ఆర్య కూడా ఏదో ఒక పనిచేసి సంఘానికి ఉపయోగపడతాడు. ఇందులో నువ్వు ఎక్కువ అతడు తక్కువ అనుకోవడానికి ఏముంది చెప్పు? తన్మయి బామ్మ చెప్పింది శ్రద్ధగా విన్నది. ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉంది. అయినా చిన్నపిల్ల మనసులో ఇంకా సందేహాలు మిగిలి ఉన్నాయి. సుమిత్ర రోజు పాపతో మాట్లాడుతూ పాపకు వివేకానందుడి జీవిత చరిత్రతో మొదలుపెట్టి కొంతమంది సంఘ సంస్కర్తల గురించి కథలు కథలుగా చెప్పడం మొదలుపెట్టింది. అయితే తన్మయికి ఒక కష్టం వచ్చిపడింది. తల్లి చెప్పే బోధలు వినాలా లేకపోతే బామ్మ చెప్పింది వినాలా అని సందేహం. ఎవరు తీరుస్తారు? సెలవు రోజు వచ్చింది. సుమిత్ర పూజ చేసుకుంటోంది. మహతి వంట చేసుకుంటోంది. తన్మయి తండ్రి దగ్గరికి వచ్చింది. చెప్పు నాన్న, నేను తక్కువ ర్యాంకు వచ్చేవాడితో స్నేహంగా ఉండాలా వద్దా? నాకేమీ తోచడం లేదు.
విషయమేమిటి అడిగాడు కళ్యాణ్. బామ్మ చెప్పే కథల గురించి చెప్పింది, అమ్మ చెప్పే జాగ్రత్తల గురించి కూడా చెప్పింది. నేను ఎలా ఉండాలన్నా నాకు అర్థం కావడం లేదు అంది. కళ్యాణ్ కూతురు వైపు చూశాడు, ఆలోచించాడు. పాప చదువుకోవడంతో పాటు సంఘంలో ఎలా మెలగాలో కూడా తెలుసుకోవాలి. మహతీ చెప్పే జాగ్రత్తలు తన్మయిని అయోమయానికి గురిచేస్తున్నాయి. అలాగే అమ్మ చెప్పే కథలు ఆచరించడానికి సాధ్యం కావేమోనని సందేహం వస్తూ ఉంది. చిన్నపిల్లకు ఎలా అర్థమవుతుంది? అందరిలో ఉంటూనే అందరితో స్నేహం చేస్తూనే పాప తన లక్ష్యాన్ని అందుకోవడానికి తగిన ప్రయత్నాలు చేయాలి. నీకు రామాయణం తెలుసు కదా అడిగాడు కళ్యాణ్. కార్టూన్ రామాయణం చూశాను కదా నాన్న. అందులో రాముడి ఫ్రెండ్స్ ఎవరెవరు చెప్పు. తన్మయి ఒక నిమిషం ఆలోచించింది. సుగ్రీవుడు, ఇంకా ఆలోచించు. విభీషణుడు, ఇంకా ఇంకెవరూ లేరు నాన్నా. ఉన్నాడు, నువ్వు మర్చిపోయావు. తన్మయి ఆలోచిస్తూ ఉంది. ఇంకెవరూ లేరు కదా నాన్నా. గుహుడు ఉన్నాడు కదా అందించాడు కళ్యాణ్. అవునవును, నేను మర్చిపోయాను. ఒక్క ఎగురు ఎగిరింది తన్మయి. రాముడు బాగా చదువుకున్నాడు, మంచి వీరుడు, పైగా రాజకుమారుడు. మరి అటువంటి వాడి గొప్పవాడి స్నేహితులు ఎలాంటి వాళ్ళు? గుహుడు అసలు చదువు సంధ్య లేనివాడు. సుగ్రీవుడు వానరజాతికి చెందినవాడు. విభీషణుడు సరేసరి, శత్రువుకే తమ్ముడు. వీళ్లతో స్నేహం చేయడం వల్ల రాముడి చదువు కానీ వీరత్వం కానీ తగ్గిపోయాయా చెప్పు? లేదు లేదు, రాముడు ఎప్పటికీ వీరుడే కదా. పాపను దగ్గరకు తీసుకున్నాడు కళ్యాణ్. అలాగే మనం కూడా అందరితో స్నేహంగా ఉండాలి. ఎవరినీ కించపరచకూడదు. ఎవరికైనా అవసరం వస్తే సహాయం చేయాలి. అయితే స్నేహం చేస్తున్నాం కదా అని మన క్యారెక్టర్ని మార్చుకోకూడదు. వాళ్ళలాగే బద్ధకంగా అయిపోకూడదు. మన చదువు మనం చదువుకుంటూ ఉండాలి. కాసేపు అయ్యాక తన్మయికి తను స్కూల్లో ఎలా మసలుకోవాలో అర్థమైంది. తన్మయికున్న సందేహాలు పటాపంచలైపోయాయి. ఆ చిన్నపిల్ల మనసుకు సంతోషం వేసింది. తను మంచిగా చదువుకుంటూ కూడా ఎలా స్నేహితులతో మెలగాలో తెలిసింది. ఒకవేళ సమస్య ఏమన్నా వస్తే చూసుకోవడానికి తల్లి, తండ్రి, బామ్మ ఉన్నారు. ఓ పది రోజుల తర్వాత ఆర్ట్ క్లాస్ బ్యాగ్లో వెతుక్కుంటూ అయ్యో అయ్యో అంటూ అరిచాడు వినీత్ అనే పిల్లవాడు. ఏమైందిరా? పక్కనున్న ధ్రువ అడిగాడు. నా కలర్ పెన్సిల్ బాక్స్ ఇంట్లో మర్చిపోయా అంటూ బిక్కమొహం వేశాడు వినీత్. మనం ఏమన్నా సరిగ్గా గీస్తామా పెడతామా, లైట్ తీసుకో ఆర్య తేలిగ్గా చెప్పాడు. టీచర్ తిడుతుంది కదరా, ఇంకా దిగులుగానే ఉంది వినీత్ గొంతు.
ఆర్య, వినీత్, ధ్రువ అందరూ వెనక బెంచి స్టూడెంట్లే, తక్కువ ర్యాంక్ తెచ్చుకునేవాళ్లే. తన సీట్లోంచి లేచింది తన్మయి. తన్మయి దగ్గర ఎప్పుడూ రెండు కలర్ పెన్సిల్ బాక్సులు ఉంటాయి. ఒకటి తీసి వినీత్కు ఇచ్చింది. క్లాస్ అయ్యాక ఇద్దువుగాని అంది. స్నేహంగా నవ్వాడు వినీత్. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.